రాష్ట్ర వ్యాప్తంగా వీధి వ్యాపారుల సమగ్ర సర్వే నిర్వహించి వ్యాపారులందరికీ గుర్తింపు కార్డులు మంజూరు చేయాలని ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఓబులేసు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వీధి వ్యాపారుల సంఘం Tirupati జిల్లా రెండవ మహాసభలు Tirupati నగరంలో ఘనంగా నిర్వహించారు. మొదటగా అన్నమయ్య సర్కిల్ దగ్గర నుండి ఎయిర్ బైపాస్ రోడ్డు మీదుగా బైరాగిపట్టెడలోని సిపిఐ కళ్యాణ మండపం వరకు మహాప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శనలో డప్పులు, నినాదాలతో హోరెత్తించారు. వీధి వ్యాపారులకు గుర్తింపు కార్డులు మంజూరు చేయాలని, వెండింగ్ సర్టిఫికేట్లు మంజూరు చేయాలని, ట్రాఫిక్ పోలీసులు పెడుతున్న పిటి కేసులు మానుకోవాలని, అక్రమ గేటు వసూళ్లను నిలుపుదల చేయాలని, నగరంలో ఫుడ్ కోర్టులు ఏర్పాటు చేయాలని వీధి వ్యాపారుల సంఘం నినాదాలతో ర్యాలీ సాగింది. అనంతరం బైరాగిపట్టెడ కార్యాలయంలో ప్రదర్శన తర్వాత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఓబులేసు పతాకావిష్కరణ చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి కళాకారులు గేయాలను ఆలపించారు. పతాకావిష్కరణ తదుపరి రెండవ మహాసభను ప్రారంభించారు. ఈ మహాసభకు గౌరవ అతిథిగా విచ్చేసిన జి ఓబులేసు ప్రసంగించారు. ఈ మహాసభలో రాష్ట్ర సంఘం కార్యదర్శి టి వెంకటేశ్వర్లు, సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కేదారి రాధాకృష్ణ, జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, ఏఐటీయూసీ జిల్లా ఆఫీస్ బేరర్లు ఎన్డి రవి, వైఎస్ మణి, నాగేంద్ర, శ్రీరాములు, శివాలు ప్రసంగించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వీధి వ్యాపారుల సమస్యల పరిష్కారం కోసం చేసే పోరాటాలకు పూర్తి మద్దతు తెలియజేస్తామన్నారు. అలాగే ఏఐటీయూసీ నాయకులు శ్రీనివాసులు, వీధి వర్తక వ్యాపార సంఘం జిల్లా అధ్యక్షులు మునీంద్ర, జిల్లా నాయకులు శ్రీనివాసులు, ముని, బాలాజీ, సరిత, సుధాకర్, జనార్దన్, మురళి తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం కూడా తీర్మానం చేసింది, ఎన్నికల మేనిఫెస్టోలో ప్రచురించారు. ఈ అసంఘటిత రంగ కార్మికులకు మేము కనీస వేతనాలు అమలు పరుస్తాము, సంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులకు ఏవైతే ఇప్పుడు ఇస్తున్నామో సర్వీస్ బెనిఫిట్స్ అవన్నీ ఇస్తాము, అరవై రెండు సంవత్సరాల సర్వీస్ ఇస్తాము, ఇంకా వాళ్ళను రెగ్యులరైజ్ చేయడానికి చేయాల్సినటువంటి పనులు చేస్తాము, నిబంధనలు పాటిస్తాము, పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ లాంటి సౌకర్యాలు కల్పిస్తాము అని చాలా గంభీరంగా చెప్పారు. కానీ అవన్నీ ఎక్కడ కూడా అమలు చేసేటువంటి జాడ కనపరావడంలే. వారికి మాటలు చెప్పుకోవడము, ప్రచారం పొందిపోవడమే జరుగుతూ ఉంది. నిన్న మొన్న కూడా చంద్రబాబు నాయుడు ఈ విషయాలు చెప్పాడు. అందువల్ల ఇట్లా గాలి కబుర్లు చెప్పడం మానుకొని వెంటనే ప్రభుత్వం మీ చేతిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు గతంలో చేసినటువంటి వాగ్దానాలు, తీర్మానాలు ఏవైతే ఉన్నాయో వాటి అమలుకు పూనుకోవాలి. మీరు అమలుకు పూనుకుండేది నిజమని తెలియాలంటే ఈ ఏఐటీసీ అనుబంధ సంఘాన్ని కూడా ఆ చర్చలకు ఇన్వైట్ చేయాలి.